విలేకరుల సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించిన బాలానగర్ ఏసీపీ హనుమంతరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్డుపై రాత్రిపూట వెళుతున్న వాహనదారులను టార్గెట్ చేస్తూ రాబరీకి పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను సనత్ నగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎంజీబీఎస్ బస్టాప్ నుండి భరత్ నగర్ వెళ్తుండగా భరత్ నగర్ బ్రిడ్జి కింద నిర్మానుష్య ప్రాంతంలో వాహనదారులను టార్గెట్ చేస్తూ బెదిరింపులకు గురి చేసి వారి వద్ద ఉన్న నగదును దొంగిలించుకుపోయిన ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసిన సనత్ నగర్ పోలీసులు. నిందితులపై కేసు నమోదు చేసుకుని అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.
అది సాఫ్ట్ కాపీ అర్జెంటుగా సాఫ్ట్ కాపీ. వాళ్ళకి ఇచ్చేస్తారు. మన సనత్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక రాబరీ జరిగింది. అభిషేక్ అనే అతను 16వ తారీఖు నైట్ మిడ్ నైట్ మన ఎంజీ బస్ స్టాండ్లో దిగి బయటకు వస్తే అతను క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంటే ఒక ఆటో వాళ్ళు మేము బాలనగర్ ఆర్సీపురం వెళ్ళాలని అతను అడిగితే ఆర్సీపురంకి మేము ముగ్గురు వ్యక్తులు కూర్చున్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు మనకు ఎక్కడైతే ఎంజీ బస్ స్టాండ్ నుంచి ఆ రూట్ ఎన్ రూట్లో నుంచి వస్తూ మన సనత్ నగర్ వచ్చిన తర్వాత భరత్ నగర్ దగ్గర యూటర్న్ తీసుకొని సనత్ నగర్ ఓపెన్ ప్లేస్లో తీసుకెళ్ళి వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 4000 డబ్బులు, తర్వాత ఒక మొబైల్ ఫోను తీసుకున్నారు. కత్తితోటి భయపెట్టడం జరిగింది. దాంతో పాటు భయపెట్టే వాళ్ళు ఏం చేశారంటే ఈ ఫోన్పే ఎవరైతే కంప్లైంట్ ఉన్న అభిషేక్ దగ్గర నుంచి ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోన్లో ఉన్నటువంటి ఫోన్పే ద్వారా ఒకసారి సంథింగ్ అరౌండ్ 1181 రూపీస్, ఒకసారి 1200 700 రూపీస్, ఒకసారి 1181 రూపాయి, ఒకసారి 12,000 7,000 రూపాయలు, ఒకసారి ఫోన్పే ద్వారా కూడా అతను భయపెట్టి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి అతను వదిలిపెట్టి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. అక్కడ వదిలేసి అతన్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి. సో ఈ క్రమంలో మన క్రైమ్ టీం అంతా కూడా ఫామ్ చేయడం జరిగింది. ఇన్స్పెక్టర్ గారు, DA inspector Srinivasulu, DSI Arun, డిఐ నాగిరెడ్డి వీళ్ళంతా టీము ప్లస్ అదర్ టీమ్స్ మా వాళ్ళందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళలో అరుణ్, శ్రీనివాసులు, పిసి, శేఖర్, నాగరాజు, మహమ్మద్ ఇబ్రహీం, బాలకృష్ణ వీళ్ళందరూ కూడా టీమ్గా ఫామ్ అయ్యారు. ఈ టీమ్గా ఫామ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ జరిగే క్రమంలో వీళ్ళందరూ కలిసి హ్యూమన్ ఇంటెలిజెన్స్ తోటి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని విచారణ క్రమంలో వాళ్ళ పేర్లు ఏమని చెప్పారంటే, ఠాకూర్ సురేంద్ర సింగ్ అలియాస్ సేరు అని, ఇతను ఆటో డ్రైవరు, హైదరాబాద్లో ఉంటాడు. ఇంకొకతను బీరేంద్ర సంతోష్, ఇతను కూడా టాటా ఏస్ డ్రైవర్, ఇతను కూడా driver profession by profession. Sheikh Huzair అని ఇతను కూడా ఆటో డ్రైవర్ అను. వీళ్ళందరూ కూడా డ్రైవర్స్, బస్సు డ్రైవర్ ఇతను ఆటో తోలుతాడు ప్లస్ బస్సు కూడా తోలుతుంటాడు, బస్సు డ్రైవర్ ఇతను. వీళ్ళు ముగ్గురు కూడా దోస్తులు. ఈ ముగ్గురు ఇన్వెస్టిగేషన్ ఆ ముగ్గురు కూడా అక్కడెక్కి ఇక్కడ భరత్ పైసలు, తర్వాత ఫోన్స్ మూడు, ఇతని దగ్గర ఉన్న ఫోను, ఆ తర్వాత అవన్నీ కూడా గుంజుకోవడం జరిగింది. ఆ గుంజుకుంటే మన కేసు రిజిస్టర్ చేసాము. Crime number 839/2024 under section 309(4) BNS ప్రకారం. దాని ప్రకారం అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు, మేము అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాం, మేము భయపెట్టాము, మా పైసలు తీసుకున్నాం, ఫోన్ తీసుకున్నాం, ఆ తర్వాత ఫోన్పే ద్వారా మేము ట్రాన్స్ఫర్ చేయించుకున్నాం అని చెప్పి ఒప్పుకున్నారు, నేరాన్ని అంగీకరించారు. సో దాని ద్వారా అరెస్ట్ చేసి వాళ్ళని ఈరోజు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, మీద గతంలో ఏమైనా కేసులు ఉందా?
ఇంతకుముందు దీనికి సంబంధించిన కేసులు ఏం లేవు, కానీ ఇటువంటి రాబరీ కానీ థెఫ్ట్ కేసులు కానీ ఏం లేవు. కానీ పోక్సో కేసు మాత్రం ఒక కేసు వీళ్ళిద్దరి మీద ఉంది. ఎవరెవరి మీద అంటే ఒకటి సురేంద్ర సింగ్, తర్వాత సంతోష్ మీద, వాళ్ళిద్దరి మీద ఒక పోక్సో కేసు ఉంది.
అంటే ఇందులో ఆటో డ్రైవర్ కూడా పాల్గొన్నాడా సార్?
వీళ్ళు ఏ ప్రాంతం వీళ్ళు?
ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి ఠాకూర్ సురేంద్ర సింగ్, సంతోష్, హుజైర్ ముగ్గురు కూడా కలిసి చేసినటువంటి వాళ్ళే. వాళ్ళందరూ కూడా దోస్తులు, కలిసే చేశారు ముగ్గురు కూడా.
ఎక్కడ సార్ ఈ ముగ్గురు అంటే ఆటో నడిపింది ఎవరు సార్?
ఆటో నడిపినవాడేమో ఠాకూర్ సురేంద్ర సింగ్, పక్కన కూర్చున్నాడేమో సంతోష్, వాడు పక్కన వెనక కూర్చున్నాడేమో షేక్ హుజైర్, హుజైర్ బాబా అలియాస్ హుజైర్ అంటారు. వీళ్ళందరూ కూడా మా సిటీ హైదరాబాద్ సిటీ వాళ్ళే.
ప్లానుడుగా ఈ రాబరీ చేయడానికే ఆడ ముగ్గురు ఉన్నారు. వేరే అంటే ముందస్తు ప్రణాళిక ఇది.
అంటే ఈయన కాకపోతే ఇంకొకరు ఎవరైనా దొరుకుదామని వీళ్ళ ఆలోచన. కాకపోతే మన దగ్గర ఉన్న ఈ అభిషేక్ అనేది దొరకడం జరిగింది ఇక్కడ.
మళ్ళీ సిబిఎస్ నుంచి ఇంత దూరం రావడానికి కారణం ఏంటి సార్?
అంటే మనకి ఎక్కడైతే కంప్లైంట్ ఉన్నాడో ఆ కంప్లైంట్ అభిషేక్ అనే అతను వీళ్ళు వచ్చి మేము ఆర్సీపురం పోవాలంటే మేము సరే ఎక్కువ పోయి మేము తీసుకెళ్తామని వీళ్ళు సవారీ ఒప్పుకున్నారు.
ఇప్పుడు గూగుల్ పే చేసిన తర్వాత ఏం చేసారు సార్? వదిలిపెట్టారు అతను?
అతను అక్కడ నిర్మానుష్య ప్రదేశం వదిలిపెట్టి వీళ్ళు వెళ్ళిపోయారు.
ఏం కొట్టడం కానీ ఏం చేయలేదు?
భయపెట్టారు, కత్తి చూపించి భయపెట్టారు. పైసలు ఇవ్వకపోతే కామన్గా భయపెట్టే ఉంటుంది కదా, పైసలు అదే గుంజుకుంటా భయపడదని భయపెట్టి కత్తోటి భయపెట్టి పైసలు తీసుకున్నారు, ఫోన్ తీసుకున్నారు, ఫోన్పే ద్వారా పైసలు కూడా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు.
ఇప్పుడు ఇలా
పాత కేసుల మీద ఎవరు లేవు, ఎక్సెప్ట్ పోక్సో కేసు ముగ్గురు మీద కేసు అయింది.
అంటే ఇటువంటి గతంలో ఏమైనా చేసేది సార్ ఇటువంటి?
గతంలో ఇటువంటి వీళ్ళ మీద ఇటువంటి కేసులు ఏమి రిజిస్టర్ కాలేదు. చెక్ చేసాం, ఏ కేసులు కూడా లేవు.